ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ అందరికీ సాయిరామ్. నా పేరు తాటిపల్లి సాయి సుధాకర్, తను నా శ్రీమతి సురేఖ. మా నాన్నగారి పేరు తాటిపల్లి రాజయ్య గారు, అమ్మగారు జయలక్ష్మి గారు. వారి నాన్నగారు శ్రీ భూమా దామోదర్ గారు, శ్రీమతి విజయలక్ష్మి గారు. నలుగురు కూడా స్వామిలో ఐక్యమైపోయారు. కానీ వారు చూపించిన బాటలోనే స్వామి సంస్థల్లో ఈ విధంగా కొనసాగుతున్నాం. మా నాన్నగారికి ఒక చెల్లి, వారు పాల్వంచలో ఉంటారు. వారు మా నాన్నగారు పెళ్లి కాకముందు నుంచే స్వామి భక్తులు. వారి ద్వారానే మా కుటుంబం స్వామి సంస్థల్లో ప్రవేశించడం జరిగింది. మా నాన్నగారు నేను పుట్టక ముందు నుంచి కూడా డివోటీగా ఉండేవారు. కాబట్టి నా పేరు కూడా స్వామి పేరుతో కలిసి వచ్చేటట్టు పెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకి మా నాన్నగారికి ఒక చిన్న వ్యాధి, అంటే ఒక కడుపుల నొప్పి రావడం జరిగింది. హాస్పిటల్లో చేరిన తర్వాత మీరు సత్యసాయి భక్తులు కదా, స్వామి ఫోటో దగ్గర ఉంచుకొని విభూది వేసుకోండి అని చెప్పారు. నాలుగు రోజులు ట్రీట్మెంట్ తర్వాత వారు చెప్పిన విధంగా ఆ విభూది నోట్లో వేసుకున్నాక ఒక అర్ధ గంటలోనే తను పడ్డ బాధ అంతా పోయింది. ఆ రోజు నుంచి కూడా మేము స్వామి భక్తులుగా గత నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాము. స్వామి భజనలన్నా సేవలన్నా అత్యంత ఆసక్తి. Khammam లో బాల వికాస్ క్లాసెస్ స్టార్ట్ అయింది, ఫస్ట్ బ్యాచ్ మాదే. ఆ రోజు నుంచి కూడా సంస్థలోనే కొనసాగుతున్నాం. స్వామి దయతో ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాము. మా రెండు కుటుంబాలు కూడా స్వామి సంస్థతో మమేకమై ఉండటం వల్ల ఆ సంబంధం కూడా ఆ విధంగా కుదిరింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా వివాహం జరిగింది. తొంభై ఐదులో ఒక బాబు జన్మించాడు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మేము స్వామి సంస్థల్లో వివిధ వివిధ విభాగాల్లో పనిచేసుకుంటూ అన్ని రకాల సేవల్లో మమేకమై తిరుగుతున్నాము. మందిరంలో కొన్ని సంవత్సరాలు నారాయణ సేవ కార్యక్రమంలో నారాయణ సేవగా ఇన్ఛార్జిగా పనిచేసి తర్వాత గత పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు సేవాదళ సమన్వయకర్తగా Khammam సమితిలో కొనసాగిస్తున్నాను. అత్యంత ఇష్టమైన సేవ ఫుడ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇష్టమైన సేవ. అందుకని మందిరంలో ఏ ప్రోగ్రాం జరిగినా కూడా ఆ సేవలో ఎక్కువ శాతం మా టీం మొత్తం పనిచేస్తుంది. ఈ రోజుకి కూడా స్వామి దయతోటి అన్ని విభాగాల్లో కూడా ఏ సేవలో ఉన్నా ఏ భజనలో ఉన్నా పాల్గొంటున్నాము. ఎక్కడ ఏ అవాంతరాలు లేకుండా స్వామి ప్రసాదంలాగా ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాము. సాయిరాం.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు తాటిపల్లి సురేఖ. మేము స్వామి ఫోల్డ్లోకి రావటానికి మా మేనమామ కొప్పు సద్గురుమూర్తి గారు, ప్రభావతి గారు, వాళ్ళు మా చిన్నతనం మేము పుట్టక ముందు నుంచే వాళ్ళు స్వామి ఫోల్డ్లో ఉన్నారు. వాళ్ళ ద్వారానే మేము ఫోల్డ్లోకి రావటము జరిగింది. వాళ్ళ ద్వారా మా అమ్మగారు, మా నాన్నగారు, భూమా దామోదరరావు గారు, విజయలక్ష్మి గారు, మా అమ్మగారు, మా నాన్నగారు వాళ్ళు వచ్చారు. వాళ్లతో పాటు మేము కూడా ఇదే సంస్థలోకి రావటం అలవాటైంది. మేము చిన్నప్పుడు బాల వికాస్ స్టూడెంట్స్ని. మాకు గురువు గారు తులసి గారును సరోజిని గారు, వాళ్ళు మాకు గురువు గారు. వాళ్ళు వాళ్ళ ద్వారానే మేము బాల వికాస్ నేర్చుకున్నాము. దా అట్లానే బూర్ల రంగయ్య గారి ఇంట్లో అఖండ భజన్స్లలో వాటిళ్లలో అప్పుడప్పుడు చిన్న చిన్నగా పాటలు పాడుకుంటూ ఆ రకంగా మేము సంస్థలోకి వచ్చాము. ఇప్పుడు ఇంకా ఇక్కడ మందిరంలోకి వచ్చిన తర్వాత ఏ కార్యక్రమంలో అయినా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము మాకు ఆనవాయితీగా వస్తూ ఉంది. మాకు ఒక బాబు సాయి ఆదిత్య అతని పేరు. స్వామి దయ వల్ల ఇప్పటి వరకు ఏ ఇబ్బంది లేకుండా జీవితం మంచిగా కొనసాగుతూ ఉంది. అదేవిధంగా మాకు ఏదైనా ప్రోగ్రాం జరిగింది అంటే మందిరంలో మేము ఎక్కువ సర్వీస్లోనే పార్టిసిపేట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. మేము వేరే బడ్జెట్లలో వాటిలలో కూర్చోవటం కంటే మాకు సర్వీస్ అంటేనే బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి అన్నిట్లోనే ఎక్కువ పార్టిసిపేట్ చేస్తాము. మా అత్తయ్య గారు, మా మామయ్య గారు తాటిపల్లి రాజయ్య గారు, జయలక్ష్మి గారు, మా వారు తాటిపల్లి సాయి సుధాకర్ గారు. మాకు అంటే చిన్నతనం నుంచే పరిచయం, స్వామి ఫోన్లో ఉండటం వల్ల చిన్నతనం నుంచే పరిచయం ఉండటం వల్ల మాకు స్వామి ఇదితోటే మాకు మ్యారేజ్ జరిగింది. సాయి
బాల వికాస్ సంబంధించి పిల్లల్ని పుట్టపర్తికి సేవలకి అన్నిటి తీసుకెళ్తుంటారు సార్. బాల వికాస్ గురించి చెప్పండి.
బాల వికాస్ నేను నేను టీచర్ కాదుగా చేయలే, నేను నేర్చుకున్నానులే కానీ పిల్లల్ని అట్లా ఎవరిని తీసుకెళ్ళాలి.
మీరే ఈ మన ప్రశాంతి నిలయం సేవలకి అట్లా
ప్రశాంతి నిలయం సేవలకి వెళ్ళాము.
వాటి గురించి చెప్పండి. అక్కడ అనుభూతి ఎట్లా ఉండేది?
చెప్పండి మీరు ఫస్ట్.
ప్రశాంతి నిలయం సేవలకి నేను ఒక మూడు సార్లు మాత్రమే వెళ్ళగలిగాను. వృత్తిరీత్యా ఎక్కువ సెలవులు మాకు ఉండవు కాబట్టి కొన్ని సందర్భాల్లో స్పెషల్ పర్మిషన్ తోటి సేవలు చేయడం జరిగింది. తను మాత్రం ఇప్పటి వరకు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు పైన, అంటే ఎవ్రీ ఇయర్ ఒకసారి తప్పనిసరిగా.
సరే, పుట్టపర్తి సర్వీస్కి వెళ్ళటానికి కూడా నాకు ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికీ నేను చాలాసార్లు సర్వీస్ చేశాను, అన్ని వింగ్స్లో చేశాను. క్యాంటీన్లో చేశాను, ప్రశాంతి నిలయంలో చేశాను, జనరల్ హాస్పిటల్లో చేశాను, అన్ని చోట్ల సేవా కార్యక్రమం చేశాను. అక్కడికి వెళితే మనకి ఈ అదొక ప్రపంచము, ఇదొక ప్రపంచము. ఆ ప్రపంచంలోకి వెళ్ళామంటే ఈ ప్రపంచం మీద మనకి ధ్యాస అనేది ఉండదు. అక్కడ ఎన్ని రోజులు ఉన్నా కానీ మనకి ఇంకా ఉండాలి అన్నట్టుగానే అనిపిస్తుంటుంది, కానీ అక్కడి నుంచి మనకి రావాలంటే రాలేము.
అది అదొక ప్రపంచము. కాబట్టి సర్వీస్కి వెళ్ళాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్. స్వామి ఇంకా ఎక్కువ అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు బట్టి ప- ప్రశాంతి నిలయం సేవకి వెళ్ళారు సార్ మీరు?
దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ సార్, పది సంవత్సరాల నుంచి ప్రశాంతి సర్వీస్కి వెళ్తూనే ఉన్నాను. వీక్లీ ఇయర్లీ వన్స్.
ఎన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు చేసి ఉంటారు అంచనా? అంచనాగా ఎన్ని సంవత్సరాలు చేసి ఉంటారు సర్వీసు?
నేను దగ్గర దగ్గర ఒక టెన్ టెన్ టైమ్స్ చేసి ఉంటా ఈజీగా, టెన్ టైమ్స్.
Ten times. ఓకే.
సాయిరామ్. సాయి.